కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డికి రాయాల్సిన లేఖను పొరపాటున కేసీఆర్కు రాశారని BRS నేతలు ఎద్దేవా చేశారు. మహేష్ గౌడ్ లేఖపై స్పందించిన ఎమ్మెల్యే కేపీ వివేకానంద్, మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ ఏదైనా లేఖ రాయాల్సి వస్తే రేవంత్ తప్పిదాలపై రాయాలని సూచించారు. రేపటి నుంచి కొనసాగనున్న అసెంబ్లీ సమావేశాల్లో అన్ని ప్రశ్నలపై కాంగ్రెస్కు BRS బదులిస్తుందని స్పష్టం చేశారు.
అరాచక పాలన, అక్రమ అరెస్టులు, మాట మార్పులు, ప్రజలను ఇబ్బంది పెట్టడము, వీటన్నిటిపైన పిసిసి అధ్యక్షుడు బహిరంగ లేఖ గాని లేఖ గాని రేవంత్ రెడ్డి గారికి చేస్తే ప్రజలకు స్పష్టత వచ్చే అవకాశం ఉంటది. ప్రజల తరపున మీరు ప్రశ్నించే వాళ్ళు అవుతారు తప్ప ఈ రకంగా డమ్మీ లెటర్ రాసి రేవంత్ రెడ్డి గారి తరపున ఏదో చేసుకుందాం, పైరవీలు చేసుకుందాం, ఏదో పంతనం చేసుకుందాం అని మీరు ప్రయత్నిస్తే మీరు ఈ తెలంగాణ ఈ యొక్క తెలంగాణ చరిత్రలో ఒక పప్పెట్ పిసిసి అధ్యక్షుడిగా, ఒక డమ్మీ పిసిసి అధ్యక్షుడిగా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా BRS పార్టీ తరపున మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.